ప్రేమ సంఘర్షణ పార్ట్ 1. ఆఫీస్ వర్క్ పూర్తి చేసుకుని బయటకు వచ్చింది ఆమె. అప్పటికే సాయంత్రం అవుతుంది. చల్లని గాలి వంటికి తాకగానే అప్పటి వరకు ఉన్న అలసట, చికాకు పోయి ఏదో తెలియని ప్రశాంతత కలిగింది. చిన్నగా నవ్వుకొని స్కూటీ స్టార్ట్ చేసి రోడ్డు మీదకి పోనిచ్చింది. రద్దీగా ట్రాఫిక్ లేకపోవడంతో మరీ స్పీడ్గా కాకుండా స్లోగా కాకుండా నార్మల్ లెవెల్లో స్కూటీ పోనిస్తుంది ఆమె. ఆమె ఎవరో కాదు, మన హీరోయిన్ శిశిర. పడుచు ప్రాయంలో వంటి మీద 24 ఏళ్ళు నిండినా ఇంకా చిన్నపిల్లలానే కనిపిస్తుంది. పెద్ద పొడుగు కాదు, అలా అని మరీ అంత పొట్టి కాదు. సమాన హైట్లో ఉంటుంది. చూడచక్కని అందం, కట్టిపడేసే నవ్వు. అందంతో పాటు కష్టాలు కూడా ఎక్కువే. కష్టాలన్నీ పక్కన పెట్టి ఉన్న దాంట్లోనే సంతోషం వెతుక్కుని వచ్చిన జీతంతో తన అమ్మమ్మ తాతయ్యలతో సంతోషంగా బ్రతికేస్తుంది శిశిర. ఉద్యోగరీత్యా సిటీకి వచ్చి ప్రస్తుతం రెంట్కి ఓ ఇంట్లో ఉంటుంది. దారిలో బజ్జీ కొట్టు దగ్గర బండి ఆపి బ్రెడ్ బజ్జీ, మిక్చర్ కట్టించుకొని ఇంటికి వెళ్ళింది. స్కూటీ పార్క్ చేసి బయటే కాళ్ళు కడుక్కొని ఇంటి తాళం ఓపెన్ చేసి లోపలికి అడుగు పెట్టింది. ఇల్లు అంతా చీకటి. లైట్ ఆన్ చేసి ఫ్రెష్ అవ్వి స్టవ్ పై పాలు పెట్టుకొని తెచ్చుకున్న బ్రెడ్ మిక్చర్ తన బొజ్జలో వేసుకొని కాఫీ కలుపుకుందామని కిచెన్ రూమ్లోకి వచ్చింది. ఇంతలో ఫోన్ రింగ్. హలో సార్, చెప్పండి అంది వినయంగా. శిశిర, నేను మూర్తిని మాట్లాడుతున్నాను. రేపటి నుంచి నువ్వు ఆఫీస్కి రావక్కర్లేదు. ఎందుకు సార్ అని గుండె మీద చేయి వేసుకుంది. అప్పటికే ఆమె గుండె వేగం మామూలుగా పెరగలేదు. నీకు ప్రమోషన్ వచ్చింది మా. మన కంపెనీ వాళ్ళు వేరే బ్రాంచ్కి మేనేజర్ పోస్టు ఇచ్చారు. నీ ఆఫీస్ ఇకపై ఈ ఊరిలో కాదు అని ఆఫీస్ వివరాలు అన్నీ చెప్పాడు మూర్తి. అంతా విన్న శిశిర ముఖం వెలిగిపోయింది. మూర్తిగారు, మీరు చెబుతుంది నిజమేనా? హా, నిజం. కానీ ముందుగా ఒక మాట. నీకు తెలుసు కదా, ఇప్పటి వరకు మనం చేస్తున్న కంపెనీ బాస్ ఎవరో తెలీదు అని శంకర్ గారు దగ్గర ఉండి చూసుకున్నారు. కానీ నువ్వు వెళ్ళేది మన కంపెనీ అయినా ఇక్కడిలా ఉండదు. చూస్తే నీకే అర్థమవుతుంది. వర్క్ కూడా ఎక్కువ ఉంటుంది. పైగా ఆ బాస్ కోసం చాలా విన్నాను. వర్క్ విషయంలో రాక్షసుడు అని మనిషికో మాట చెబుతున్నారు. కానీ నువ్వు మాత్రం ఎవ్వరి మాటలకి భయపడకు. నువ్వు నీలానే ఉండు. వర్క్లో నువ్వేంటో చూపించు. కానీ జాగ్రత్తగా ఉండు, సరేనా? సరే మూర్తిగారు.
నీ శాలరీ అకౌంట్ కి ఇప్పుడే వేస్తాను. రేపు నువ్వు ఊరు వెళ్ళగానే ముందు నువ్వు ఆఫీసులో బాస్ని కలవాలి అని అడ్రస్ అన్ని వివరాలు చెప్పి నువ్వు బయట ఇల్లు వెతుక్కోవాల్సిన అవసరం లేదు. కంపెనీ నీకు ఉండటానికి హౌస్ ఇస్తుంది సరేనా? రేపు 9 కల్లా ఆఫీస్ కార్ ఇంటి ముందు ఉంటుంది. ఈరోజే అన్నీ ప్యాక్ చేసుకో తల్లీ. Thank you మూర్తిగారూ అని మూర్తితో కాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేసిన శిశిర ఆనందం అంతా ఇంతా కాదు. శాలరీ కూడా డబుల్ అయ్యేసరికి కిచెన్ రూమ్లోనే ఎగిరి గంతేసి మనసులోనే దేవుణ్ణి దండం పెట్టుకుని వెంటనే తన తాతయ్య, అమ్మమ్మలకి ఫోన్ చేసింది. చెప్పు తల్లీ ఎలా ఉన్నావ్? ఆప్యాయంగా పలకరించారు వీరేంద్రగారు. బావున్నాను తాతయ్యా! అమ్మమ్మ ఎలా ఉంది? మీరెలా ఉన్నారు? అందరూ బావున్నాం రా ఏంటి మాట చాలా సంతోషంగా వస్తుంది? నవ్వుతూ అడిగింది కల్పన, శిశిర అమ్మమ్మ. అమ్మమ్మ సంతోషం కాదు మాటల్లో చెప్పలేని సంతోషం. విషయం అంతా చెప్పి ఆనందపడింది. అంతా విన్న వీరేంద్ర, కల్పన ముఖాలు చూసుకుని బాధపడ్డారు. ఇంకా ఆ ఉద్యోగం ఎందుకమ్మా? చక్కగా పెళ్ళి చేసుకోవచ్చు కదా? నాకా ఉద్దేశం ఏమీ లేదు అమ్మమ్మా! కంపెనీ ఉండటానికి ఇల్లు ఇస్తుంది. 2 రోజుల్లో నువ్వూ, తాతయ్య నా దగ్గరికి రావాలి. అసలు నేను రేపే రావాలి. కానీ సడెన్గా ఇలా షాక్ ఇచ్చారు. ఏం చేయను? నువ్వేమీ రాలేదు అని మేం బాధపడటం లేదు. నేను, అమ్మమ్మ 2 రోజుల్లో వస్తాం. నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు. సరే తాతయ్యా! అని వాళ్ళతో చాలాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేసి వంట చేసుకుందామని కిచెన్ రూమ్కి వెళ్ళింది శిశిర. ఏంటండీ మీరు అది ఏం చేసినా వెనకేసుకుని వస్తున్నారు? మీరైనా చెప్పాలి కదా! మనల్ని వదిలేసి ఎక్కడో సిటీలో ఒంటరిగా జాబ్ చేస్తుంది. తన జీవితం కోసం మనమే కదండీ ఆలోచించాలి. ఎందుకు మీరు తను ఏమి చేసినా మాట్లాడడం లేదు?
అంటుంది కల్పన. నువ్వు వద్దు అని నేను వద్దు అని ఇద్దరూ కోప్పడితే తను ఏమైపోతుందని ఆలోచిస్తున్నాను. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల ప్రేమ ఏంటో కూడా తెలియదు. అలాంటిది మనలోనే అన్ని ప్రేమలు చూసుకొని బ్రతుకుతుంది. తనకి మంచి జీవితం ఇవ్వాలని నాకెందుకు ఉండదు కల్పన అంటాడు వీరేంద్ర. మనకి చూస్తే వయసు అయిపోతుంది. ఎంతకాలం ఉంటామో కూడా తెలీదు. మనం బ్రతికుండగానే తనకొక దారి చేస్తే బాగుంటుంది అండి. అలానే చేద్దాం. తను ఇప్పుడు ఊరు మారుతుంది కదా, 2 రోజుల్లో ఎలానో తన దగ్గరికి వెళ్తాం కదా, అన్ని విషయాలు మెల్లిగా మాట్లాడదాం అని వీరేంద్ర గారు అనగానే కల్పన ఏమీ మాట్లాడలేదు. శిశిరని తలుచుకొని బాధపడ్డా ప్యాలెస్ అంతా హడావిడిగా ఉంది. అతిథులతోనూ ఇటు మీడియాతోనూ ప్యాలెస్ అంతా నిండిపోయింది. ప్యాలెస్లోనే స్టేజ్ డెకరేషన్ చేశారు. చూడటానికి రెండు కళ్ళు చాలవన్నట్టుంది. ఒకవైపు మీడియా అతని రాక కోసం చూస్తుంటే మరోవైపు పంతులు గారు ముహూర్తం టైం అవుతుందని తొందర పెడుతున్నారు. అమ్మా సీతమ్మగారు, టైం అవుతుంది. అబ్బాయిని అమ్మాయిని తీసుకొని రండి. ఇద్దరికీ నిశ్చితార్థం చెయ్యాలి కదా. నేను వెళ్ళి తీసుకొని వస్తాను పంతులు గారు. నవ్వుతూ తన మనవడి రూమ్ వైపుకు నడిచారు సీతమ్మగారు. చేతిలో ఉన్న వైన్ గ్లాస్ పక్కన పెట్టి మిర్రర్ ముందు నిలబడ్డాడు అతను. బెడ్ మీద ఉన్న కోట్ తీసుకొని వేసుకొని ఎప్పటిలానే తనదైన స్టైల్లో రెడీ అయ్యాడు అతను. నాన్న ఇంకా రెడీ అవ్వలేదా అంటూ లోపలికి వచ్చింది సీతమ్మగారు. మనవడిని చూడగానే రెండు చేతులతో దిష్టి తీసింది. నాకన్నా నువ్వు రెడీ అయ్యావ్. పద పూజ చెయ్యాలి కదా. తను వచ్చిందా అమ్మమ్మ? గంభీరంగా అడిగాడు భరత్.
మధు రెడీ చేస్తున్నారు నాన్నా, వచ్చేస్తుంది అని టేబుల్ మీద ఉన్న వైన్ గ్లాస్ వైపు చూసి మనవడి చెంపపై కొట్టారు సీతమ్మగారు. అమ్మమ్మ కోపాన్ని దాచుకొని. ఏంట్రా ఒక్కరోజు కూడా తాగకుండా ఉండలేవా అసలు? ఈరోజు జరుగుతుంది నీ నిశ్చితార్థం మర్చిపోయావా? నాకు తెలుసమ్మమ్మా, నేను నీకు మాట ఇచ్చాను కదా తాగనని, మరి ఎలా తాగుతాను? అది నైట్ ఇక్కడే గ్లాస్ వదిలేశాను, తీసి అక్కడ పెట్టాను. విషయమేంటో పూర్తిగా తెలుసుకోకుండా కొట్టేశావ్ అంటూ కోపంగా చూశాడు. నువ్వు చెబుతుంది నిజమేనా? నీ మీద ఒట్టు అంటూ కోపంగా చూశాడు నవ్వుతూ. మనవడి తల నిమిరి పదరా టైమవుతుంది అని మనవడిని తీసుకొని బయటకు వచ్చింది. కొనసాగుతుంది. న్యూ స్టోరీ ఫ్రెండ్స్, నచ్చితే కామెంట్ చేయండి, రేటింగ్ ఇవ్వండి. స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.